Hi friends, welcome to our channel Harendra Hari 5666 Hari free time Telugu traveller. Harahara Mahadeva Shambho Shankara Om Namah Shivaya. ఈ రోజు మనం Tiruvannamalai, తమిళనాడు రాష్ట్రం Tiruvannamalai కి వచ్చేసాము. మన తెలుగు రాష్ట్రాలు అయితే Arunachalam అంటారు. ఇక్కడ సాక్షాత్ మహాశివుడు స్వయముగా అగ్నిలింగమై వెలిసినారండి. గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో జన్మ పుణ్యం అంటారు. ఈ అరుణాచలంలోకి ఎంటర్ అవ్వాలన్నా కూడా ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ మన అరుణాచలంకి రాలేమని చెప్తారు. Please subscribe Harendra Hari 5666 Hari free time Telugu traveller. ఇప్పుడు మనం అయితే అరుణాచలంలోని రాజగోపురం ముందు వైపు అయితే ఉన్నామండి. Hi friends, welcome to our channel Harendra Hari 5666 Hari free time Telugu traveller. ఇప్పుడు మనం మీకు Arunachalam అయితే మనం ఉన్నామండి. ఈ అరుణాచలంలో మనం గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. రాజగోపురం అయితే మనకి ఇలా ఉంటుంది. ఆలయం ముందుకు వచ్చేసిన తర్వాత అసలు మనకు ఆలయం దృశ్యం చూస్తుంటే కూడా కనువిందులుగా అసలు Arunachalam అడుగు పెట్టినప్పటి నుంచి మనసు అయితే చాలా ఆనందంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాము. గిరి ప్రదక్షిణ మొత్తం మీద కలిపి మనకు ఒక 14 నుంచి 15 కిలోమీటర్లు వస్తుందని చెప్తున్నారు. మనం స్టార్టింగ్ అయితే రాజగోపురం దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలంటే ఈ రోడ్లో నుంచి వెళ్ళాలి. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన తర్వాత మనం కొంచెం ముందుకు రాగానే ఇక్కడ మనకు ఒక ఆలయం ఉందండి. ఈ ఆలయం కూడా వచ్చేసరికి శ్రీ నిన్న ములయమ్మ దేవాలయం. అమ్మవారు నైట్ టైం అవ్వడం వల్ల అయితే మనకి మొత్తం కూడా గిరి ప్రదక్షిణ పోయేటప్పుడు మనకి రోడ్లో ఇరువైపులా కూడా షాప్స్ అయితే ఉన్నాయి. మెయిన్ సిటీ గుడి కూడా అంటే దూరంగా ఎక్కడా లేదు, మనకి మెయిన్ సిటీలోనే ఉంది. ఇక్కడ నైట్ టైం అవడం వల్ల ఏంటంటే షాప్స్ ఓపెనింగ్ అనేది చాలా తక్కువగా ఉంది. మనం వెళ్ళేదారిలో అయితే మనకి చూసారంటే చుట్టూ కూడా మనకి షాపు, మెయిన్ టౌన్లోనే మనకి ఆలయం. మీరు గమనించారంటే నా వెనకాల రాజగోపురం కనబడుతుంది. మీకు అక్కడ లైట్ కనబడుతుంది కదండి, ఈ రాజగోపురం అయితే ఇక్కడ కనబడుతుంది చూడండి. ఇక్కడ నుంచి చూసినా కూడా మనకి ఈ గోపురం అంటే చాలా అద్భుతంగా కనబడుతుంది. ఇంద్రలింగం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంద్రలింగం ఉన్న దేవాలయము ఇది. గిరి ప్రదక్షిణలో మొదటగా వచ్చే లింగం అండి. ఆ ఇంద్రలింగం నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి లైట్ గా రైట్ సైడ్ టర్న్ అవుతుందండి. ఈ రైట్ సైడ్ టర్న్ అవగానే కూడా మనకి ఇక్కడ ఇంకో చిన్న ఆలయం ఉంది, వినాయక స్వామి వారి ఆలయము. ఇక్కడ నుంచి ఇలా గిరి ప్రదక్షిణ స్టార్ట్ అవుతుంది. ఇంకొక ఆలయం అయితే మనం దర్శించిందండి, వినాయక స్వామి వారి ఆలయము. ఈ ఆలయం వచ్చేసరికి రాజగోపురానికి ఇంకొక ద్వారం ఎదురుగా ఉంటుంది.
రెండవ గోపురం నుంచి మనం స్టార్ట్ చేసిన తర్వాత వినాయక స్వామి ఆలయం వస్తుంది. వినాయక స్వామి ఆలయం నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ కామాక్షి అమ్మవారి ఆలయం ఉంది. గిరి ప్రదక్షిణ రోడ్డు మొత్తం కూడా స్వాములైతే ఎంతమంది స్వాములు అయితే ఉన్నారండి. సాక్షాత్తు మునీశ్వరులు జపము తపస్సు చేసిన ప్రదేశము. ఈ స్వాములు చూస్తుంటే అర్థమవుతుంది, మోక్షం కోసం అరుణాచలానికి ఖచ్చితంగా రావాలి, వచ్చి తీరాలండి. అంత అద్భుతంగా ఉంది అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. ఇంకా మేము పూర్తిగా అయితే స్టార్ట్ చేయలేదు, జస్ట్ మొదటి గోపురం నుంచి స్టార్ట్ చేసుకుని రెండో గోపురానికి వచ్చింది. ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. మొత్తం మనకి గిరి ప్రదక్షిణ తిరిగేసరికి మొత్తం కలిపి మనకు ఒక 14 కిలోమీటర్లు ఉంది అంటున్నారు. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం నుంచి కొంచెం ముందుకు రాగానే ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ నుంచి రాగానే మనకి మళ్ళీ ఇక్కడ వినాయక స్వామి వారి ఆలయం అయితే ఉంది. ఈ ఆలయం కూడా మనకి గేట్లు అయితే వేస్తున్నారు. మ్యాక్సిమం మనకి నైట్ టైం కాబట్టి ఏ ఆలయం చూపించినా కూడా మీకు తలుపులు వేసేసి తాళాలు వేసి ఉంటాయి. కొన్ని ఆలయాలు అయితే ఈ విధంగా ఓపెన్లో ఉంటుంది కాబట్టి దర్శనం ఉంటుంది. కొన్ని ఆలయాలు అయితే డోర్లు కూడా పూర్తిగా క్లోజ్ చేస్తున్నారు. అలాంటి వాటికి అయితే దర్శనం అనేది మనం చేసుకోలేకపోతున్నాము. అలా కొంచెం ముందుకు రాగానే మనకి అగ్నితీర్థం అని చెప్పి ఒక ప్రదేశం అయితే ఉంది. అగ్నితీర్థంకి ఆపోజిట్ లోనే మనకి ఒక మండపం ఉంది. ఈ మండపంలో వినాయక స్వామి వారి యొక్క విగ్రహం ఉంది. మనకి ఇది డైరెక్ట్ గా ఓపెన్ ఉండడం వల్ల దర్శనం చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంది. స్వామి వారు అయితే చాలా అద్భుతంగా చూడడానికి ఎంతో ముచ్చటగా ఉన్నారు. మనమైతే అగ్నిలింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక చిన్న రూపము, పేరు తగ్గట్టుగానే అగ్నిలింగములకు తగ్గట్టుగానే మనకు ఆ శివలింగం కూడా ఎల్లో కలర్ లో కనబడింది. అంటే స్వామివారికి చందనం పుట్టారో లేదంటే స్వామివారి శివలింగం అలాగే ఉన్నదని అయితే నాకైతే ఎగ్జాక్ట్ తెలియదు. కలర్ అయితే మనకి ఎల్లో కలర్ లో లైట్ బర్నింగ్ కలర్ అయితే ఎలా ఉంటుందో బర్న్ ఫైర్ ఆ కలర్ లో అయితే ఉంది. చాలా అద్భుతంగా ఉందండి ఆ శివలింగం కూడాను. అగ్నిలింగం ఆలయంలో నుంచి దర్శనం చేసుకొని కొంచెం ముందుకు రాగానే ఇక్కడ మళ్ళీ మనకి అమ్మవారి ఆలయం అయితే ఉంది. ఈ మెయిన్ రోడ్ లోనే మనకి సైడ్ లో లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది అమ్మవారి ఆలయము. అగ్నిలింగం దర్శించుకున్న తర్వాత అంటే రెండవ అగ్నిలింగం దర్శించుకున్నాక కొంచెం ముందుకు రాగానే మనకు అక్కడ అమ్మవారి ఆలయం ఉంది కదండి. ఇంకొంచెం ముందుకు వచ్చేసరికి ఇక్కడ దక్షిణామూర్తి స్వామివారి యొక్క మరొక రూపము దక్షిణామూర్తి ఆలయం అయితే మనకు ఉంది. దక్షిణామూర్తి ఆలయము దాటుకుని వచ్చేసిన తర్వాత రమణ మహర్షి వారి యొక్క ఆశ్రమం అయితే ఉంది. రమణ మహర్షి గారి ఆశ్రమం ఎదురుగా వచ్చేసరికి మనకి ఇక్కడ బర్లి తీర్థ మండపం అని అంటారు. ఇక్కడ గణపతి ఆలయం అయితే ఉంది, మండపం ఉంది.
హాయ్ ఫ్రెండ్స్,
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
శివ హర హర మహాదేవ శంభో శంకర.
ఓ శంకర.
గిరి ప్రదక్షిణ అయితే మనం మ్యాక్సిమం వరకు హాఫ్ రాలేదండి. జస్ట్ మనం వచ్చిన 25% మాత్రమే. ఒక 1 or 2
25% వస్తున్నారు.
ఒకరు గుర్తు రావట్లేదండి. మా మామ అయితే వెనకాలంటే పిలుస్తున్నాడు.
ఈ టైంలో పడిపోతారు కూడా వాళ్ళు ఆయన చూడు ఏకంగా దూలుకుంటూ వస్తున్నాడు. నడవమంటే
మామగారు ఆయన ప్రదక్షిణలో నిమగ్నం అయి ఉన్నారు.
25% కూడా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా చాలా ఉంది. అడుగు అడుగున మీరు ఏ దారిన వెళ్ళినా కూడా, ఏ వైపు చూసినా కూడా మీకు కనీసం ఒక 100 మీటర్లకు ఒక గుడి అయితే ఖచ్చితంగా ఉంది.
చరణ్ అనే ఒక వ్యక్తి.
నైట్ టైం కాబట్టి గుడులు మ్యాక్సిమం తాళాలు వేస్తున్నారు, బయట నుంచే దర్శనం చేసుకుంటున్నాము. ఈ చార్ట్ వచ్చేసరికి గిరి ప్రదక్షిణ చుట్టూ చేసేటప్పుడు మనకి ఏ ఏ లింగాలు వస్తాయని. ఇప్పుడు దాకైతే మనము ఇంద్రలింగము, రెండవ అగ్నిలింగం వరకు దాటాము. ఇంకా నెక్స్ట్ వచ్చేది మనకి యమలింగం వస్తుంది. ఇంకా పోయేదారిలో శ్రీ సరస్వతి మహావారాహి అమ్మవారి ఆలయము, యమలింగం. ఇప్పుడు మనం వచ్చేసరికి ఈ రూట్ మ్యాప్ చూసుకున్నామంటే ఎక్కడెక్కడ తిరిగామని చెప్పి ముందు మనం రాజగోపురం నుంచి స్టార్ట్ అయ్యాము, తర్వాత అగ్నిలింగము, తర్వాత యమలింగం కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. నైరుతి లింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ గిరి ప్రదక్షిణ చుట్టూ ఉన్న లింగాల్లో ఇంకో లింగమైన సూర్యలింగం దగ్గరికి అయితే మనం వచ్చేసాము. సూర్యలింగం ఎలా ఉన్నదని ఒకసారి మనం లోపల పోయి చూసేద్దాము. ఇక్కడైతే గిరి ప్రదక్షిణ చుట్టూ చేసేటప్పుడు అక్కడక్కడ మనకి ఈ విధంగా శిల్పాలు అయితే చెక్కుతున్నారండి. చాలా చోట్ల అయితే ఇట్లా శిల్పాలు చెక్కుతున్నారు. ఇక్కడైతే అసలు మహావిష్ణు యొక్క పాదాలండి. వరుణలింగం దగ్గరకైతే అయితే వచ్చేసామండి మనం. ఇప్పుడు లోపల అభిషేకమే చేస్తా ఉన్నారు.
వాయులింగం దగ్గరికి అయితే వచ్చేసాము. వాయులింగం గుడి లోపల వైపు ఉన్నాము. ఈ Tiruvannamalai అదే Arunachalam యొక్క కొండనైతే రెండు కొండలు ఉంటాయండి. ఈ కొండల్ని శివపార్వతులు కొలుస్తారు, శివపార్వతులు అంటారు. ఇప్పుడు మనం వచ్చేసరికి చంద్రలింగం దగ్గర ఉన్నాము. ఈ చంద్రలింగం నుంచి ఇంకా మనం గిరివలయం పూర్తయ్యేదానికి 4.8 కిలోమీటర్లు ఉంది. చంద్రాలయం లోపల పోయి స్వామివారిని దర్శనం చేసుకుందాము. స్వామి చంద్రలింగం. ఈ చంద్రలింగం ఆలయం నుంచి వలయం పూర్తి అయ్యేదానికి 4.8 కిలోమీటర్ల దూరం ఉంది. ఇంకా Arunachalam యొక్క గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కదండి. గిరి ప్రదక్షిణలో కొండ అయితే మనకి ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. శివపార్వతులు ప్రతిరూపాలు అంటారు. ఆ మన కొండకి ఆపోజిట్లోనే మనకి కుబేర లింగం ఉంటుంది. కుబేరలింగము, కుబేరలింగం యొక్క ఆలయం అండి. కుబేర స్వామి ప్రత్యక్షించి పూజ నిర్వహించిన శివలింగము. Arunachalam లో మన శివునితో పాటు మరో ముఖ్యమైన ఘట్టం వచ్చేసరికి మోక్ష మార్గం అండి. ఈ మోక్ష మార్గం ఏంటంటే ఎంత లావుగున్న వ్యక్తి అయినా సరే మోక్ష మార్గం నుంచి బయటకు వచ్చేటప్పుడు చాలా ఈజీగా బయటకు వచ్చేస్తారంట. మోక్ష మార్గంలోకి ఎంటర్ అవ్వాలంటే ఎంటర్ అయ్యేది మాత్రము ఈ దారిలోంచి ఎంటర్ అవుతారు. అవుట్ సైడ్కి వచ్చేసరికి ఇక్కడ నుంచి ఇలా అవుట్ సైడ్ వస్తారు. ఇక్కడ ఏంటంటే విశిష్ట మోక్ష మార్గ ద్వారం చాలా సన్నగా ఉన్నా కూడా ఎంత లావు ఉన్న వ్యక్తి కూడా మనకి ఈజీగా బయటకు వచ్చేస్తారంట. మోక్ష మార్గం వచ్చేసరికి ఎంత లావు ఉన్న మనిషి కూడా ఈజీగా బయటకు వచ్చేస్తారంట. Arunachalam లో వచ్చేసరికి ప్రసిద్ధమైన మోక్ష మార్గము. ఈ మోక్ష మార్గం యొక్క విశిష్టత ఏంటంటే ఎంత లావున్న మనిషి అయినా సరే అందులోకి వచ్చిన తర్వాత ఆ శంభో మహాదేవుని కానీ మనం ప్రార్థించుకొని అంటే అటువంటి చిన్న సందులో కూడా ఎంత లావున్న మనిషి కూడా ఈజీగా ఏ కష్టం లేకుండా కూడా బయటకు వచ్చేస్తారు. ఇక్కడ పంచముఖ శివలింగాలు, 5 శివలింగాలు ఒక చోట 5 దిక్కుల్లో ఉంటుంది.
Arunachalam లో అష్టలింగాలలో 7 లింగాలు అయితే మనం ఇప్పటి వరకు అయితే దర్శించేసాము. ఏడో లింగం వచ్చేసరికి కుబేరలింగము. కుబేరలింగం దాటేసిన తర్వాత మనకి మోక్ష మార్గం అయితే వస్తుంది. ఈ మోక్ష మార్గం కూడా మనకు కంప్లీట్ చేసుకున్నామండి. ఇంకా లాస్ట్ 8వ లింగం, అష్టలింగం అయిన 8వ లింగం మనం దర్శనం చేసుకున్న తర్వాత మెయిన్ లింగం, మెయిన్ గుడిలోకి మనకు దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు నా వెనకాల మీరు చూసారంటే Arunachalam యొక్క గిరి ప్రదక్షిణ చేసినప్పుడు మనకి చివరి దశలో ఉన్నాము. గిరి అయితే మనకి ఇక్కడైతే ఈ కొండ అయితే పూర్తిగా కనబడుతుంది, మొత్తం కనబడుతుందండి మనకి. ఇంతకుముందు అయితే మనకు వచ్చేటప్పుడు లైవ్లో వచ్చేసరికి చెట్లన్నీ అడ్డంగా ఉన్నాయి. ఇక్కడైతే మనకి అట్లా డిఫరెంట్ చెట్లు అట్లా ఏం లేవు. మనకి అరుణాచల కొండ అయితే మనకి క్లియర్గా కనబడతా ఉంది. చివరి అష్టలింగాల్లో మన చివరి లింగం ఉంది కదండి. ఇప్పుడు మనం పోయేది ఈశాన్య లింగము. ఈశాన్య లింగం దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మనం వచ్చేసరికి మెయిన్ గర్భగుడిలోకి వెళ్ళాలి. ఓం నమః శివాయ. Arunachalam లోని గిరివలయం చుట్టూ ఉన్న అష్టలింగాలలో చివరి అష్టలింగమైన ఈశాన్య లింగం దగ్గరికి అయితే మనం వచ్చేసామండి. ఇదే చివరి లింగము. గిరివలయం చుట్టూ అష్టలింగాలు పూర్తిగా అయితే మన దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం వచ్చేసరికి గర్భగుడిలోకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ వెళ్తుంది. Please subscribe our channel Harindra Hari 5666 Hari free time Telugu traveller. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, మన యూట్యూబ్ ఛానల్లో డిస్ప్లే నేను మార్చుదాం అనుకుంటున్నాను. హరీంద్ర హరి 5666 అయితే అలాగే ఉంటుంది. కింద Hari free time Telugu traveller ఉంది కదా, ఈ హరి ఫ్రీ టైం తెలుగు ట్రావెలర్ని ఇండియన్ ట్రావెలర్ హరి అని చెప్పి మార్దాం అనుకుంటున్నాను. ఈ నేమ్ మీకు నచ్చినట్లయితే కామెంట్లో నాకు సజెషన్ చేయండి బాగుందో లేదా అని. ఎందుకంటే మీకు నచ్చితేనే నాకు నచ్చాలి, నేను పెట్టుకోవాలి. ఎందుకంటే నేను పెట్టుకోవడం వల్ల, మీరు చెప్పడం వల్ల నేను పెట్టుకుంటే మీకు కూడా ఈజీగా ఉంటుంది పలికేదానికి కూడా. అందుకోసం మీ సజెషన్ అంటున్నాను. ప్లీజ్ నాకు సజెషన్ చేయండి, ఆ నేమ్ ఓకేనా కాదా అనేది మనకు ఒకసారి క్లియర్ చేసి చెప్పండి. ఎదురుగా మీరు చూస్తున్నారు కదండి రాజగోపురము, గిరివలయము అంటే గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు పూర్తి చేసుకున్నాము. ఈ గిరి ప్రదక్షిణలో మనకి 8 అష్టలింగాలు దర్శనం చేసుకున్నాము. అష్టలింగాల దర్శనంతో పాటు మోక్ష ద్వారం కూడా దర్శనం చేసుకున్నాము. మోక్ష ద్వారం నుంచి కూడా బయటకు వచ్చాము. 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత చివరగా మళ్ళీ రాజగోపురం దగ్గరకు వచ్చేసాము. ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము. ఆలయం ముందున్న షాప్స్ ఇవి. ఆలయం గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో గిరి ప్రదక్షిణ కోసము అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి 14 కిలోమీటర్ గిరి ప్రదక్షిణ గిరివలయము చేసిన తర్వాత మళ్ళీ చివరగా రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. Hi friends, welcome to our channel Harindra Hari 5666 Hari free time Telugu traveller. ఈరోజు మనం వచ్చేసరికి తమిళనాడు రాష్ట్రంలోని Tiruvannamalai టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ తిరువన్నమలైని మన తెలుగు రాష్ట్రాల్లో అయితే Arunachalam అని చెప్పి పిలుస్తారు. ఈ అరుణాచలానికి అయితే మనం ఈరోజు వచ్చేసామండి. ఈ Arunachalam ప్రత్యేకత ఏంటంటే గిరి ప్రదక్షిణ చేస్తే చాలా పుణ్యం అంట. ఈ గిరి ప్రదక్షిణ వచ్చేసరికి 14 కిలోమీటర్లు ఉంటుంది. అది గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మధ్యలో మనకి అష్టలింగాల దర్శనం కూడా జరుగుతుంది. ఈ అష్టలింగాల దర్శనం కూడా అష్టప్రతికులు అంటే ఇంద్రుడు, చంద్రుడు, అగ్నిదేవుడు ఇలా వాళ్ళు నిర్మించిన శివలింగాలండి. ఈ దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత చివరిలో వచ్చేసరికి మనకి ఏడవ లింగం అంటే మనకి కుబేరలింగ దర్శనం అయిపోయిన తర్వాత మోక్ష మార్గం మనకు ఉంటుంది. ఈ మోక్షం ద్వారా కానీ బయటకు వచ్చామంటే ఇప్పటి వరకు చేసిన పాపాలు కూడా మనకి తొలగిపోయి పుణ్యాలుగా ఉంటాయని చెప్పి మనకి ఇక్కడ వారి నమ్మకం కూడా కాదు, నిజమేనండి. ఇక్కడ వచ్చేసరికి మనం అరుణాచలంలో శివుని యొక్క గర్భాలయం ముందైతే ఉన్నాము, రాజగోపురం దగ్గర ఉన్నాము. ఈ రాజగోపురం నుంచి లోపలికి వెళ్ళామంటే స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. And please subscribe our channel Harindra Hari 5666 Hari free time Telugu traveller. Like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్రెండ్స్ కూడా రెఫర్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ వైరల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, ఇంకో మెయిన్ విషయం ఏంటంటే మన ఛానల్కి నేమ్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటిదాకా Harindra Hari 5666 అది మెయిన్ నేమ్, సర్చింగ్ నేమ్ వచ్చి డిస్ప్లే నేమ్ వచ్చేసరికి Hari free time Telugu traveller ఉంది కదా. ఈ హరి ఫ్రీ టైమ్ తెలుగు ట్రావెలర్ని ఇండియన్ ట్రావెలర్ హరిగా మారుద్దాం అనుకుంటున్నాను. ఈ పేరు మీకు నచ్చినట్టయితే నాకు సజెషన్ చేయండి, ఎందుకంటే మీకు నచ్చితేనే నేను ఆ పేరు పెట్టుకుంటాను. Please subscribe Harindra Hari 5666 Hari free time Telugu traveller. Arunachaleswara ఆలయానికి అయితే వచ్చాము. బయట వైపు అయితే శిలాకళలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ ఆలయము శిల్పులకు శిలలకు కూడా చాలా ప్రాముఖ్యత ఇచ్చినారు. కొండల మధ్యలో ఆలయం అయితే ఉంది. నాలుగు వైపులు నాలుగు గోపురాలు ఉన్నాయి. మనం వచ్చేసరికి తూర్పు రాజగోపురం నుంచి లోపల రాగానే ముందు ఎడమ వైపున వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయం ఉంటుంది. దాని ఎదురుగానే మనకి మండపాలు ఉన్నాయి. మండపాల మీద అయితే మనకి ఆ స్తంభాల మీద కూడా శిల్పాలు అయితే చాలా విధంగా ఉన్నాయి. శిల్పకళ అయితే ఇక్కడ ఈ ఆలయంలో ఉట్టిపడుతుంది. ఇంక బ్యాక్గ్రౌండ్ చూసారంటే మన కొండ ఆనుకొని మనకి ఆలయం ఉన్నట్టుగా ఉంటుంది. లోపల చూసారంటే మన గర్భగుడి లోపల వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి 1000 స్తంభాల మండపం అంట. స్తంభాల మీద అయితే శిల్పకళ అయితే చాలా ఉట్టిపడుతుంది. ఇక్కడ నుంచి రాజగోపురం అయితే ఇందాక మనం బయట వైపు నుంచి చూసాము, ఇప్పుడు లోపల వైపు నుంచి చూపిస్తున్నాను.
1000 స్తంభాల మండపానికి అయితే మనకి ఈ దారి రెండు వైపులా అయితే మనకి గజవాహనాలు ఉన్నాయి. స్థలంలోని అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క ఆలయం లోపల అయితే చూపిస్తున్నాను. మనకి రాజగోపురం నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే ఎడమ వైపున మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. కుడి వైపున వచ్చేసరికి మనకి 1000 పిల్లర్ల మండపం ఉంది. 1000 పిల్లర్ల మండపం, ప్రతి పిల్లర్ మీద కూడా శిల్పం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎంట్రీ వచ్చేసరికి రెండు వైపులా కూడా మనకి గజవాహనాలు అయితే ఉన్నాయి. కొంచెం ముందుకు వెళ్ళగానే స్వామివారి యొక్క మండపాలు, ఆ చివరి వచ్చేసరికి ఉత్తర దక్షిణ ధృవాలు, పరమట గోపురాలు కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. మహాశివుని ఆలయం ముందైతే నందీశ్వరుడు ఉన్నారండి. గర్భగుడి ఆలయం లోపల నుంచి అయితే బయట అయితే భక్తులు చాలా అవుతున్నారండి. 24 గంటల దర్శనం అయితే అవైలబుల్లో ఉంటుంది. నుంచి బయటికి రాగానే మనకి గోపురం కూడా బయట కనబడుతూ ఉంది. ఇంకా క్యూ లైన్ అయితే ఇది బయటికి వెళ్ళే దానికోసము. అమ్మవారి ఆలయము, అమ్మవారి ఆలయం లోపల అండి, గర్భగుడి లోపల అంటే విగ్రహానికి తీయకూడదు, బయట అయితే వీడియో అలవాటు ఏర్పాటు చేసుకోవచ్చంట. అది కూడా తెలియకుండా తీస్తున్నాను. Arunachalam లో దర్శనం అంతా కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేస్తున్నాము. బయటకు వచ్చే ముందు అయితే మనకి ఆలయము రెండు వైపు ధ్వజస్తంభము, వారికి సంబంధించిన హుండీలు, గోపురాలు, అంటే 4 గోపురాలు ఉంటాయి నాలుగు వైపులా. ఇప్పుడు మనం చూపించేసరికి ఇది ఎదురుగా ఉండేది తూర్పు, వెనకాల పడమర, ఉత్తరము, దక్షిణము. ఇప్పుడు మీకు చూపిస్తున్నది దక్షిణ గోపురము. ఈ గోపురం వచ్చేసరికి తూర్పు గోపురం. నేరుగా వెళ్ళిపోతే తూర్పు గోపురంలో రాజగోపురం అంటారు. లోపల తీసుకుని మనం బయటకు వస్తున్నాము. ఇలా కొంచెం ఇప్పుడు దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం కదా, ఇప్పుడు లోపలికి వచ్చాం కదా, ఇక్కడ నుంచి మళ్ళీ బయటకు వెళ్ళామంటే మనకి బయట సైడ్న 1000 మండపాలు చెప్పాను కదండి, 1000 మండపాలు ఉన్నాయి. ఆ మండపాల లోపలైతే శిల్పకళ చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఆ మండపం లోపలికే వెళ్దాము. ఆలయం లోపలైతే మనకు ఒక చెట్టు కూడా కనబడుతుంది. ఈ చెట్టుకు కూడా మొక్కులు తీర్చుకుంటూ ఉయ్యాలలు అవి కడుతున్నారు.
దర్శనం అంతా చేసుకుని బయటకు వచ్చేసినప్పుడు ఇందాక మనం స్టార్టింగ్ గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు మనకు నందీశ్వరుడు వచ్చారు కదండి, ఆ నందీశ్వరుని యొక్క ఆలయమే ఇది. ఇప్పుడు బయటకు వచ్చేటప్పుడు ఇది కోనేరులో అయితే చేపలు అయితే చూడండి ఎన్ని చేపలు అయితే ఉన్నాయో. చేపలతో పాటు మనకి ఇక్కడ బాతులు కూడా ఉన్నాయి, చాలా బాతులు ఉన్నాయి. అన్నీ కూడా మనకి వైట్ కలర్ లోనే ఉన్నాయి డక్స్. ఈ కోనేరు దక్షిణ గోపురం దగ్గర ఉంది. ఇదే దక్షిణ వైపున్న రాజగోపురము. ఇది ప్రధాన ఆలయం పోయే రాజగోపురము. ఇది ఉత్తర రాజగోపురము. ఇప్పుడు మీకు చూస్తున్నది తూర్పు సైడ్ ఉండే రాజగోపురాలు. ఇప్పుడు మీరు చూసేసరికి ఈ Tiruvannamalai లోని అది Arunachalam లోని ఆలయ నమూనా. ఇక్కడ వచ్చేసరికి గోపురాలు ఉన్నాయి కదా, నాలుగు వైపు నాలుగు గోపురాలు ఉన్నాయి. వెనక వైపు వచ్చేసరికి గిరి ప్రదక్షిణ. మనకి గిరి ప్రదక్షిణ అనేది ఇలా ఉంటుంది. సేమ్ ఇదే విధంగా గిరి ప్రదక్షిణ అంతా చుట్టుకున్న తర్వాత ముందు వైపు మనకి ఈ విధంగా అయితే ఆలయం నమూనా ఉంది. సేమ్ ఇదే విధంగా ఆలయం కూడా ఇలాగే ఉంటుందండి. తూర్పు వైపు ఉన్న రాజగోపురము ఇట్లా నేరుగా వచ్చేస్తే ఇది దక్షిణం వైపు, సారీ పడమట వైపు ఉన్న రాజగోపురము. అక్కడ ఎదురుగా కనబడుతున్నసరికి దక్షిణం వైపు, ఉత్తరం వైపు. ఇది వచ్చేసరికి ఈ నమూనా ఆలయము సేమ్ Tiruvannamalai లో ఉన్న ఆలయం ఎలా అయితే ఉందో యాజ్ it is మనకి కొండ కింద ఆలయము గిరి ప్రదక్షిణ చేస్తే మొత్తము 14 కిలోమీటర్లు వస్తుంది మనకి. 14 కిలోమీటర్లు ఆలయ గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత ఆలయంలోకి రావాలంటే రోడ్ మ్యాపింగ్ అయితే మనకి ఇలా ఉంటుంది. నేరుగా వచ్చేవాళ్ళు ఇట్లాగా దక్షిణ వాకిలి నుంచి రావచ్చు, లేదంటే తూర్పు వాకిలి నుంచి రావచ్చు, లేదా లాంగ్ అనుకున్నారంటే మనకి దక్షిణ వాకిలి, పడమట వాకిలి, ఉత్తరము, తూర్పు ఇలాగా లోపలికి వచ్చిన తర్వాత మనకి లోపలైతే ఎలా అయితే మనకి చిన్న చిన్న గుడులు నమూనాలు ఆలయాలు ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా చెక్కున్నారు. సేమ్ మనకి ప్రతి ఒక్కటి ఈ ఆలయం చూడంగానే లోపల వైపు మన ఆలయం ఎలా ఉంటుందో యాజ్ it is ప్రతి నమూనాతో పాటు గర్భగుడి కానీ అమ్మవారి ఆలయం కానీ ప్రతి ఆలయం కూడా పూసగుచ్చినట్టుగా అయితే మనకి ఇక్కడ డెమోలు చూపించినారు. చాలా అద్భుతంగా ఉంది. అండ్ గుడి వెనకాల వైపు గిరి ప్రదక్షిణకు వచ్చేసరికి ఇది కొండ. ఈ కొండ పైన మీకు కప్పులా కనబడుతుంది చూడండి. ఈ సైడ్ మీకు లైటింగ్ వల్ల కనబడటం లేదు. ఇప్పుడు ఈ కొండ బ్యాక్ సైడ్ ఇలా కప్పు కనబడుతుంది కదండి. ఈ కప్పు వచ్చేసరికి ఏంటంటే జ్యోతి, Tiruvannamalai మీద జ్యోతి ఇస్తారు కదా, అది ఆ కప్పు ఎగ్జాంపుల్గా అలా పెట్టి చూపించారు.
ఈ నమూనా అయితే చాలా అద్భుతంగా ఉంది. అసలు ఆలయం ఎలా ఉంది అని చూపించేదానికోసం చూపించినట్టుగా చెక్కతో తయారు చేశారు మొత్తం కూడాను. గర్భగుడిలో నుంచి బయటకు వచ్చేటప్పుడు అయితే నాకు ఇక్కడ కొంచెం మెట్లు దిగినట్టుగా వెళ్ళి మెయిన్ రాజగోపురం తూర్పు సైడ్ రాజగోపురం కాదు, కానీ ఈ గుడుల మధ్యలో నుంచి మెట్లు చూస్తుంటే నాకు అలిపిరి గుర్తు వస్తుంది. తిరుమల తిరుపతిలో అలిపిరిలో మనకి స్టార్టింగ్ వస్తుంది కదండి, అలిపిరి కూడా మనకి ఇదే విధంగా అనిపిస్తుంది. నాకు ఈ లొకేషన్ చూడగానే కొంచెం అలిపిరి లాగా అనిపించింది కొంచెం వరకు. ఇందాక మీకు ఫస్ట్లో ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే మీకు రైట్ సైడ్ వచ్చేసరికి 1000 స్తంభాల మండపం ఒకటి చెప్పాను కదండి. ఆ 1000 స్తంభాల మండపం అయితే ఇదేను. ఇప్పుడు మనం ఆ మండపం లోపలికి వెళ్దాము, లోపల శిల్పకళ ఎలా ఉందో అని. 1000 పిల్లర్ల మండపం లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒక కళాఖండం అయితే అద్భుతమనే చెప్పాలి. మండపం అయితే మొత్తము కూడా అసలు మీకు ఒక లైన్లో ఇప్పుడు మండపం ఉంది, ఇప్పుడు స్ట్రైట్గా చూసాం అనుకోండి, మీకు స్తంభాలన్నీ ఒక లైన్లోనే ఉన్నాయి. అదే కార్నర్లో చూసాం అనుకో, ప్రతి ఒక్కటి డైనమిషన్ కార్నర్ లాగా ఉంది. మొత్తం ఈ మండపంలో మొత్తం ఇలాంటి స్తంభాలు మొత్తం 1000 స్తంభాలు అయితే ఉన్నాయి. అసలు వచ్చేసరికి ఇందులో ఈ స్తంభాల మీద కూడా మనకి శిల్పం అయితే చాలా అద్భుతంగా చెక్కున్నారు. లోపలికి వెళ్ళే కొంది కూడా ఇక్కడ అట్రాక్షన్ అయితే ఎంత బాగుందంటే, మీరు ఎగ్జాంపుల్ ఈ స్తంభమే చూసామనుకోండి, దీని మీద చెక్కిన సింహం బొమ్మ కానీ పైన వచ్చే ఆర్చులు కానీ చూసేసరికి ప్రతి ఒక్కటి కూడా ప్రతి దాంతో ఒకే రీతిలో. ఇప్పుడు ఈ స్తంభం చూసారు, ఇక్కడ నుంచి కార్నర్ వెళ్ళినా కూడా ప్రతి స్తంభం కూడా ఒకే డిజైన్తో, ఒకే ఆర్చ్లో, ఒకే సైజులో, ఒకే వరుసలో. స్ట్రైట్ గా చూసామంటే లైన్ వస్తుంది, సైడ్ గా చూసామంటే డైనమిషన్ వస్తుంది. ఈ విధంగా డైనమిషన్ కలర్స్ లో డైనమిషన్ స్తంభాలు అయితే మనకు ఓపెన్ అవుతుంది. ఇవి కాకుండా 1000 స్తంభాలు కూడా ఇదే విధంగా కార్నర్ టు కార్నర్ మనం స్ట్రైట్ గా చూస్తే లైన్ లాగా ఉంది, డైనమిషన్ చూస్తే డైనమిక్ బాక్స్ లాగా వస్తుంది. మండపం మొత్తం అయితే మనకి ఇదే విధంగా ఉన్నాయి ఈ స్తంభం. ఈ మండపం అయితే చాలా సూపర్ ఉంది, చాలా అయితే చాలా బాగా ఉంది. ఇప్పుడు ఈ పిల్లర్ గమనించారు కదా, ఇప్పుడు ఈ పిల్లర్ కి ఇప్పుడు ఆపోజిట్ పిల్లర్ కి మీరు ఇక్కడ గమనించారంటే ఇప్పుడు ఈ పిల్లర్ కి ఈ పిల్లర్ కి సైడ్ వచ్చేసరికి స్క్వేర్ ఒకేలాగా ఉండి ఈ పక్క మనకి ఈ పక్క మనకి శిల్పాలు అయితే కనబడతాయి. ఇప్పుడు ఇదే పిల్లర్ ఉంది, దీనికి ఆపోజిట్ గా చూసామంటే సపోజ్ ఇదే ఇప్పుడు ఆపోజిట్ చూసామంటే అంటే పిల్లర్ల ఆపోజిట్ ఆపోజిట్ ఎలా అయితే ఉందో ఈ పక్క ఆపోజిట్ కూడా సేమ్ అలాగే వస్తుంది. ఒక్కొక్క డిజైన్ అంటే పిల్లర్లో డిజైన్కి వెళ్ళేసరికి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క డిజైన్ పిల్లర్లో ఉంది. కొన్ని సింహం బొమ్మలతో కొన్ని దేవతామూర్తుల బొమ్మలతో అయితే ఉన్నాయి. స్ట్రైట్ గా చూస్తే స్ట్రైట్ లైన్, డైనమిషన్ లా చూస్తే డైమండ్ లైన్, కర్వ్ గా చూస్తే సైడ్ లైన్. ఎలా చూసినా కూడా మనకి పిల్లర్స్ మండపం అనేది చాలా చాలా అద్భుతంగా అయితే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా కదండి Tiruvannamalai చిన్న బడ్జెట్ ట్రిప్తో మా ఫ్రెండ్స్ అనేది అనుకోకుండా ట్రిప్ ప్లాన్ చేసుకొని సడన్గా వచ్చాము. ట్రిప్ అయితే మేము ఏదైతే అది చూడాలనుకున్నామో ప్రతి ఒక్కటి కూడా మీకు నేను చూపించాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయి, రెఫర్ కూడా చేయండి. అండ్ ఇది కాకుండా మన ఛానల్కి వచ్చేసరికి Harendra Hari 5666 searching name ఉంది. ఇది కాకుండా కింద display name Hari free time Telugu traveller ఉంది. ఈ హరి ఫ్రీ టైమ్ తెలుగు ట్రావెలర్ని నేమ్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఇండియన్ ట్రావెలర్ హరి అని పెడదాం అనుకుంటున్నాను. ఈ పేరు కానీ మీకు నచ్చినట్లయితే నా కింద కామెంట్ బాక్స్లో మీకు ఓకే అనుకుని చేయండి. ఎందుకంటే నేమ్ నేను పెట్టుకోవడం కాదు, ఈ నేమ్ మీకు గుర్తుండాలి. ఈ గుర్తుండే దానికోసము మీరు కానీ ఓకే అన్నారంటే నేను ఇండియన్ తెలుగు ట్రావెలర్ హరి అనేది కంటిన్యూ చేస్తాను. Please subscribe me our channel Harendra Hari 5666 Hari free time Telugu traveller. Like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఫ్రెండ్స్ కూడా రెఫర్ చేయండి. ఈ వీడియో అనేది మనతో పాటు చాలా మంది చూసారని. ఎందుకంటే నేనైతే Tiruvannamalai కి ఇదే ఫస్ట్ స్టార్ వచ్చానండి. నాకు ఏదైతే చూడగలిగానో ప్రతి ఒక్కటి, నేను చూసిన ప్రతి ఒక్కటి అయితే నేను ఈ వీడియోలో చేస్తున్నాను. కొంచెం లెంతీ అయినా కూడా ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితేను.